ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం ఆహారం కంటే నీళ్లు త్రాగటానికి అతి ముఖ్యమైన ప్రాముఖ్యతనివ్వాలి. ఆహారం అందకపోయినా మనకి ఏమీ ప్రమాదం జరగదు, కానీ వేసవికాలం నీళ్లు త్రాగకపోతే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. అలాగే నీటికి ఎక్కువ ప్రాముఖ్యత లోపలికి అందించటంలో ఎంత ఉంటుందో బాహ్యంగా స్నానానికి కూడా వేసవికాలం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం ఆహారం కంటే ముఖ్యమని చెప్పచ్చు. ఎందుకు అంటే మనకి ఉద్యోగ వ్యాపారాల వల్ల చెమటలు సరిగా పట్టడం లేదు. వేసవికాలం వేడి తీవ్రత వల్ల, గాలి ఉండో లేనందువల్ల మరి ఎప్పుడూ చెమటలు పడుతూనే ఉంటాయి, ఇంట్లో ఉన్న ప్రయాణాల్లో కానీ బయట ఉన్నా కానీ. ఈ చెమటలు పట్టడం అనేది ఒక మంచి ప్రక్రియ. మన బాడీని ఇంటర్నల్గా క్లీన్ చేసుకునే మెకానిజం యాక్టివ్గా ఉంటుంది సమ్మర్లో. ఎందుకంటే వేడికి స్వేదనాళాలు, చర్మరంధ్రాలు ఇవన్నీ కూడా ఓపెన్ అయి ఉంటాయి. ఆ హీట్ని రెగ్యులేట్ చేయటానికి మన శరీరంలో నీరు ఆవిరై చెమట రూపంలో బయటికి వస్తూ చర్మాన్ని చల్లబరుస్తూ ఉంటుంది. మరి నీరు చెమట రూపంలో బయటికి వెళ్ళేటప్పుడు ఒట్టిగా వెళుతుందా? లేదే. మన చర్మంలోకి చేరిన వ్యర్థాలన్నిటినీ, టాక్సిన్స్ని, ఎక్కువైన లవణాలు, వీటన్నిటినీ చెమట రూపంలో శరీరం బయటికి డ్రైన్ చేసేస్తూ ఉంటుందన్నమాట. మరి చర్మం పైన రోజు కోట్ల సంఖ్యలో మృత కణాలు చేరుతూ ఉంటాయి. మరి చర్మ పొరలన్నీ కూడా కణజాలమంతా చనిపోయినప్పుడు పై లేయర్స్ అన్నీ బయటికి పోవాలి కదా. అందుకని అలాంటి మృత కణాల వేస్ట్ని, ఎక్కువైన లవణాలని, ఎక్కువగా లోపల నుంచి బయటకు పోవాల్సిన టాక్సిన్స్ని, వ్యర్థాలన్నింటినీ చర్మం మీదకి శరీరం చేరుస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడూ పట్టనంత చెమటలు వేసవిలో మనకి 2-3 నెలలు బాగా పడుతుంటాయి. కాబట్టి ఈ వేసవిలో ఈ చర్మ భాగాలను క్లీన్ చేయటానికి ఇతర కాలాల కంటే అతి ముఖ్యంగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ ఈ వేసవికాలం చెమట బట్టలతో ఎక్కువసేపు ఉన్న, చెమటతో చర్మం ఎక్కువసేపు ఉన్నప్పటికీ దురదలు రావటం ఎక్కువగా అవటం, అక్కడ స్కిన్ ఇరిటేషన్కి గురై కాస్త లేచిపోయి మంటలు పుట్టడం ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. వరుసకుపోవటం ఇలాంటివి ఎక్కువగా చర్మ సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం వేసవిలో ఎక్కువ ఉంటాయి. ఇలాంటివేమీ రాకుండా ఒళ్ళు పేలినట్టుగా మనకు అట్లాంటివి రాకుండా కూడా ఉండాలి అంటే, చెమట పొక్కులు లాంటివి రాకూడదన్నా, దురదలు రాకుండా ఉండాలన్నా, మరి స్నానం చేసే ప్రక్రియ ఎవరెవరికి ఏ సమయాల్లో చేస్తే మంచిదో ఒకసారి మంచిగా అవగాహన కలిగించుకుందాం. సహజంగా ఉదయం పూట అందరం స్నానం చేస్తుంటాం, అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు.
మరి స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని వెళతాం, కానీ బండి మీద ప్రయాణాలు చేసినా, ఎండల్లో తిరుగుతున్నా, వర్క్ చేసుకుంటున్నా బాగా చెమటలు పట్టేస్తాయి. చాలామంది మధ్యాహ్న పూట భోజనానికి ఇంటికి వస్తుంటారు. అలాంటప్పుడు ఎవరు స్నానం చేయరు. కానీ వేసవికాలంలో మాత్రం మధ్యాహ్న పూట ఇంటికి రావటంతో ఒక నిమిషం 2 నిమిషాలు స్నానం చాలు. అది ఎంత చర్మ ఆరోగ్యాన్ని రక్షించడానికి అది ఉపయోగపడుతుందో, బాడీ కూలింగ్కి చాలా సపోర్ట్ చేస్తుంది అన్నమాట. మరి అప్పుడు ఒక్కసారి ఆ చెమట పట్టలు తీసేసి ఫ్యాన్ కింద అక్కడ నారేసేసి మనం ఒక 1-2 మినిట్స్ బాడీ మీద ఒక 5-6 చెంబులు నీళ్లు పోసేసుకున్న షవర్ వదిలేసి ఒక్క నిమిషం 2 నిమిషాలు అట్లా ఉండేసి అలా ఒక్కసారి చేతిని పైనుంచి కిందకి, సబ్బులు పెట్టకూడదు ఇలాంటప్పుడు, అలా ఒట్టిగా నీళ్లు పోసేసి ఇట్లా చేతులతో రుద్దేసుకుంటే ఆ చెమట ద్వారా వచ్చిన వ్యర్థాలు కానీ, టాక్సిన్స్ కానీ, మృత కణాలు కానీ శుభ్రంగా బయట ఎండలకి పట్టిన దుమ్ము ధూళి చెమట మీద అంటుకుంటాయి ఎక్కువగా. ఎందుకంటే గాలిలో ఉన్న దుమ్ము దుమ్ము చెమటలు పట్టడం వల్ల బట్టలకి వీటన్నిటికీ అంటుకుంటాయి. శుభ్రంగా అవన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. అంటే దురదలు రాకుండా, ఇరిటేషన్స్ రాకుండా ఉండటానికి ఇది చాలా మంచి సొల్యూషన్ అన్నమాట. మధ్యాహ్నం స్నానం చాలామంది తక్కువ చేస్తారు. అవకాశం ఉన్న వారల్లా 1-2 మినిట్స్ స్నానం చేయడం ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో. ఎక్కువసేపు కాకుండా అట్లా చేయటం మంచిది. ఇంకా చాలామంది సాయంకాలం ఇంటికి వచ్చేస్తే ఆ సమయంలో వచ్చిన వెంటనే స్నానం కానీ, కాస్త లేటుగా వచ్చిన వారు రాత్రికి కానీ స్నానం చేస్తారు. ఇట్లా 2 సార్లు చేయటం అనేది సహజంగా వేసవకాలం అందరికీ ఉంటుంది. నేను చెప్పినట్టు మధ్యాహ్న పూట ఇంకొకసారి యాడ్ చేసుకోమని. ఇంకొకటి ఉంది, మరి వేసవకాలం తలస్నానం ఎప్పుడు ఎవరు చేస్తే మంచిదనే విషయానికి వస్తే, ఎవరికైతే ఉదయం పూటంతా కూడా ఎండల్లోనూ చెమటల్లోనూ కాస్త బాగా తడిచి ముద్దయ్యేటట్టుగా పనులు చేసుకునే అవసరం ఉంటుందో, అలాంటి స్థితి ఉంటుందో, అలాంటి వారంతా సాయంకాల పూట ఇంటికి వచ్చినప్పుడు లేకపోతే రాత్రికి ఇంటికి వచ్చినప్పుడు తలస్నానం అప్పుడు చేయటం మంచిది. ఎందుకంటే దాని మీద ఆ చెమటల మీద తలంతా పట్టేసినప్పుడు అట్లా పడుకోవటం మంచిది కాదు. ఇలాంటి వారందరూ బాగా ఎండల్లో శ్రమజీవులు ఎవరైతే ఉంటారో బాగా తిరిగేవారు, వీరు ఈవినింగ్ టైం కానీ నైట్ కానీ పడుకునేటప్పుడు చేసే స్నానం తలారా చేసి తలలో వేళ్ళు పెట్టి ఇట్లా క్లీన్ చేసుకుంటే ఆ మాడు భాగం దగ్గర పేరుకున్న వ్యర్థాలు, టాక్సిన్స్ ఇవన్నీ కూడా, ఎక్సెస్ సాల్ట్స్ ఇవన్నీ కూడా శుభ్రంగా క్లియర్ అయ్యి తలలో దురదలు లేకుండా ఉంటాయి. అలా చేయటం వాళ్ళకి మంచిది. ఎవరికైతే నాకు డే టైము నేను ఆఫీసుల్లో వెళ్ళి ఏసీల్లో కూర్చుంటానండి ఎండ సమయాల్లో, అంత చెమటలు పట్టవలేండి, సాయంకాలం 5 తర్వాత అని కొద్దిగా పడితే ఉదయం పూట ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు వ్యాయామాలు చేసిన పడతాయి అనుకుంటే ఉదయం పూట స్నానం చేసేటప్పుడు తలారా చేయటం వీళ్ళకి ఉదయం పూట మంచిదన్నమాట. అందుకని ఇది చాలా తలకి స్నానం చేయాల్సిన సందర్భం కొంతమందికి ఉదయం ఉంటే కొంతమందికి సాయంకాలం ఉంటుంది. చాలామందికి ఒళ్ళు పేలటం పిల్లలకి కానీ ఇట్లాంటి వాళ్ళకి ఉంటుంది. వీళ్ళకి కూడా 3 పూట్ల స్నానం చేయించటం అనేది వేసవకాలంలో చేయగలిగితే పిల్లలకి చర్మ సంరక్షణ మంచిగా జరుగుతుంది. దురదలు, పక్కులు, ఇరిటేషన్స్ రావటం ఇట్లాంటి వేసవిలో లేకుండా ఉంటుందన్నమాట. మామూలుగా మీ అందరికీ స్నానం ఎప్పుడు చేసినా సబ్బెట్టి స్నానం చేయటం అలవాటుగా ఉంటుంది. కానీ వేసవిలో స్నానం చేసేటప్పుడు మధ్యాహ్నం పూట సబ్బెట్టాల్సిన పని లేదు. కొంతమంది సాయంకాలం కావాలంటే పెట్టుకోండి, కానీ ఉదయం పూట కూడా సబ్బెట్టాల్సిన అవసరం లేదు. వట్టిగా పట్టిన చెమటలు అట్లా కడిగేసుకుంటే శుభ్రంగా నీళ్ళకి వెళ్ళిపోతాయి. లేదంటే చేతికి నిమ్మరసం రాసుకుని దాంతో ఇట్లా అనుకుని కనుక ఒక్క నిమిషం క్లీన్ చేసుకున్నా శుభ్రంగా క్లియర్ అవుతుంటాయి అన్నమాట. తక్కువ సమయంలో అసలే నీళ్ల సమస్య ఎక్కువ ఉంటుంది. సబ్బు నూరుగొచ్చి ఎక్కువ నీళ్లు చాలామంది ఉపయోగించాల్సి వస్తుంది. అందుకని ఒట్టి స్నానం అనేది వేసవికాలంలో చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలా రోజుకు 2-3 సార్లు వేసవిలో స్నానం చేయటం వల్ల చర్మ సంరక్షణకు, ఆరోగ్యానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.